అది ఫస్ట్ తీసుకో.
మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు మహాత్మా సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఘనంగా జయంతోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. మహిళలకు చదువుని దూరం చేస్తున్న సందర్భంలో పాఠశాలను ఏర్పాటు చేసి ఆనాడు మహిళలకు విద్యాబుద్ధులు నేర్పిన ఘనత సావిత్రిబాయి పూలే గారిది. వారిని స్మరించుకుంటూ, వారు చేసిన ఉద్యమ పోరాటాలను గుర్తు చేసుకుంటూ, భవిష్యత్తులో వారి అడుగుజాడల్లో మనమంతా నడవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు ఈరోజు భారతదేశంలో వెలివాడలకు, అట్టడుగు వర్గాలకు విద్యను అందించినటువంటి గొప్ప మహనీయురాలి జయంతి సందర్భంగా ఇవాళ జగిత్యాల పట్టణ కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మరి ఘనంగా జయంతి ఉత్సవాలు నిర్వహిస్తూ, ఏదైతే ఈ భారతదేశంలో మనుధర్మ శాస్త్రము, అగ్రవర్ణాలు ఏదైతే పరిపాలిస్తున్న సమయంలో మరి ఇది ఉన్నత వర్గాలకే విద్య, ఏదైతే ఎలివాడల్లో ఉన్నటువంటి మరి అంటరాని కులాలకు విద్య అందించడం, విద్య చదువుకోవద్దు, మీరు చదువు రావద్దని అప్పుడు మరి ఎన్నో అవమానాలు పరిచి ఈ కులాలను ఒక అంటరాని కులంగా ముద్రేసినటువంటి వెలివాడలకు వెళ్ళి మరి ఏదైతే జ్యోతిరావు పూలే మరి వాళ్ళ భార్యతోటే ఈ ఎలివాడల్లో అట్టడుగు వర్గాలకు ఉన్నటువంటి ప్రజలకు ఇక్కడ విద్యతోటే ఇవాళ ఈ భారతదేశంలో ఈ కులతత్వం పోతుంది, ఈ కులతత్వాన్ని పోవాలంటే మరి విద్య నేర్పాలని మరి ఏదైతే వెలివాడల్లో వచ్చి విద్య నేర్పి ఎన్నో అవమానాలు, ఎన్నో బ్రాహ్మణులు చేసినటువంటి అరాచకాలను కూడా తట్టుకొని ఇవాళ ఈ భారతదేశంలో మహిళలకు విద్య నేర్పినటువంటి గొప్ప మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. ఇవాళ ఈ భారతదేశంలో ఏదైతే ఇవాళ సరస్వతి దేవి మరి విద్యల చదువుల తల్లి సరస్వతి దేవి అని చెప్తుర్రు. సరస్వతి దేవి ఉందో లేదో ఈ సమాజానికి తెలియదు, కానీ ఈ దేశానికి చదువు నేర్పిని, మహిళలకు చదువు నేర్పినటువంటి మరి గొప్ప మరి సావిత్రిబాయి గారే మనకు కనిపిస్తున్న దేవుడని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మహిళలు అన్ని రంగాల్లో ముందటికెళ్తున్నారంటే ఇవాళ రాజకీయ రంగంలో కానీ, విద్యాపరంగా కానీ, ఇవాళ అన్ని రంగాలలో ఇవాళ మహిళలు ఈ స్థాయిలో ఉన్నారంటే ఇవాళ వాళ్ళ విద్య అన్ని రకాల మరి పురుషులతో సమానంగా వాళ్ళు అన్ని అవకాశాలు పొందుతున్నారంటే మరి ఆ సావిత్రిబాయి పూలే గారి మరి కృషి, ఆమె చేసినటువంటి త్యాగాలే ఇవాళ మనకు కనిపిస్తున్నది. మరి ఇవాళనే ప్రభుత్వం సావిత్రిబాయి గారి ప్రభుత్వం అఫీషియల్గా చేయడాన్ని నిజంగా ఈ అట్టడి వర్గాల సమాజం కూడా స్వాగతిస్తూ ఉంది. ఖచ్చితంగా జయంతి ఉత్సవాలు కూడా ప్రభుత్వాలు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏ విధంగా అయితే చేస్తారో ఈ మహనీయుల అన్ని కూడా ఆ రకంగా మరి పెద్ద ఎత్తున చేసే విధంగా మరి ప్రభుత్వాలు కూడా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మరి రాబో రోజుల్లో ప్రతి మహిళ ఈ రోజు ఇవాళ రోజు మరి 3 తారీఖు జనవరి 3 తారీఖు నాడు ప్రతి మహిళ మరి జ్యోతిరావు సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఈ ప్రపంచానికి మరి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా భవిష్యత్తులో చేస్తారని ఆశిస్తూ మరి నాకు ఇవాళ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఎస్పీ, ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలు, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. జై భీమ్.
భారతదేశంలోని మనుధర్మంలో అగ్రవర్ణాలు చదువుకోవాలనే ఉద్దేశం అప్పుడు ఆ మనుధర్మం రాశారు. ఆ రోజు ఒక బీసీ మహిళ, ముదిరాజ్ అయిన మహిళ సావిత్రిబాయి పూలే గారు ఒక వీరనారిగా తెగించి ఒక పాఠశాలను ఏర్పాటు చేసి, పూణేలో పాఠశాలను ఏర్పాటు చేసి, చదువు ఒక్కరు సొంతం కాదు అందరు సొంతమని ఆ రోజు అగ్రవర్ణాలైన ఎంతోమంది ఎదిరించిన ఆమె ధైర్యం కొద్దీ పాఠశాల ప్రారంభించి మహిళలకు విద్య నేర్పడం జరిగింది. ఆ రోజు ఆ మహిళలకు విద్య నేర్పడం వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారిని స్ఫూర్తిగా చేసుకొని ఎంతో ఉన్నత విద్య చదివి తర్వాత రాజ్యాంగంలో విద్యా హక్కును ప్రాథమిక హక్కు ప్రకటించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మహిళలు మనకు ఎంతో మంది పదవులు పొందుతున్నారు. అంటే ఈరోజు టీచర్స్ డే చేస్తారు. దానికి ముఖ్య కారణం ఆ రోజు కాకుండా మనము సావిత్రిబాయి పూలే గారి జయంతి రోజు మనం టీచర్స్ డే చేయాలని ఎంఆర్పీ జగిత్యాల ఎంఆర్పీ జిల్లా పక్షాన్ని మేము కోరుతున్నాము. ఈ రోజుకు మహిళలు స్వేచ్ఛగా ఉన్నతమైన పదవులు పొందుతున్నారంటే అది సావిత్రిబాయి పూలే గారి త్యాగమానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఎంఆర్పీ.